శ్రీకాళహస్తిలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు వాలంటీర్స్ గురించి ఏదైతే కామెంట్ చేశారో అది నిజంగా చాలా బాధాకరం. వాలంటీర్స్ చేసే సర్వీస్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి వాళ్ళు ఇవాళ వాలంటీర్స్ అందరినీ కూడా టెర్రరిస్టులతోటి, స్లీపర్ సెల్స్ తోటి, వీళ్ళతోటి పోల్చడం నిజంగా చాలా బాధాకరం. చెప్పాలంటే ఈ వ్యవస్థ మనం ఏదైతే జగనన్న తీసుకొచ్చిన సచివాలయాలు కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, ఆయన ముందే చెప్పారు జగనన్న, ప్రతి గడపకి నేను నా ప్రభుత్వాన్ని అందిస్తాను అని. ఆ పాలనకు రూపమే వాలంటీర్స్ వ్యవస్థ. ఐదు వేల గౌరవ వేతనంతో వాళ్ళు చేసే సర్వీస్ ఎంత ఎక్కువ సర్వీస్ చేస్తున్నారంటే అందరం కూడా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ప్రభుత్వంలో ఉన్న జన్మభూమి కమిటీల లాగా ఓన్లీ టీడీపీ వాళ్ళకే, వాళ్ళ దగ్గర కూడా బ్రైబ్ తీసుకొని పేదవాళ్ళని కూడా చూడకుండా ఇచ్చే ఆ వెయ్యి రూపాయలలో కూడా వాళ్ళ కమిషన్లు తీసుకొని పెన్షన్లు ఇవ్వడం, పెన్షన్లు పేరు ఎక్కించాలంటే కమిషన్లు, నీరు చెట్టు చెట్టు నీరు చెట్టు కింద ఏదైతే వాళ్ళ పనులు చేశారో దానికి ఆ పనులకు వాళ్ళకి డబ్బులు రావాల్సి ఉంటే కూడా దానికి మళ్ళీ డబ్బులు తీసుకోవడం ఒక ఎంపీగా చాలాసార్లు ప్రత్యక్షంగా నేనే చూశాను. ఒక ఊర్లో వెళ్తున్నప్పుడు.